హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ Vlog మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ బ్లౌజ్ స్టిచ్ చేసి ఒక ఎనిమిది సంవత్సరాలు అవుతున్నట్టుంది. అప్పట్లో ఇలా స్టిచ్ చేసేదాన్ని. ఈ పైపింగ్ కనిపిస్తుందా? ఈ పైపింగ్ కూడా వీలైనంత వరకు సన్నగా వచ్చేలాగా స్టిచ్ చేసేదాన్ని. అప్పుడు ఇన్విజిబుల్ పైపింగ్ అదంతా ఏం లేదు, నార్మల్ పైపింగ్ ఇదంతా కూడా. అలాగే ఇది వచ్చేసి లేస్ కాదండి, గోల్డ్ కలర్ క్లాత్ దొరికేదన్నమాట అప్పుడు ఏదైనా ప్యాచ్ వర్క్ అవి చేయాలంటే. సో అది ఇలాగా ఫోల్డ్ చేసేసి జస్ట్ ఒక పావించు ఉండేలాగా ఫోల్డ్ చేసి ఇలా స్టిచ్ చేశాను. అలాగే హ్యాండ్కి కూడా ఇలా డిజైన్ పెట్టాను. అప్పట్లో ఏదో నాకు వచ్చిన డిజైన్ ప్యాచ్ వర్క్ లాగా ఇలా స్టిచ్ చేశాను అనమాట. కాకపోతే అప్పట్లో చాలా బాగుండింది వేసుకున్నప్పుడు. సో ఇప్పుడైతే ఇలా ప్యాచ్ వర్క్స్ అయితే ఎవరు చేసుకోవట్లేదు, అంటే లేసులు కూడా ఎవరు స్టిచ్ చేయించుకోవట్లేదు. అయితే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ కానీ లేదంటే మగ్గం వర్క్ కానీ చేయించుకుంటున్నారు అనమాట. సో అలాగే ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది, మీకు మిర్రర్లో కనిపిస్తుంది కదా, ఇదిగోండి ఫ్లవర్ లాగా. అలాగే పైకి వచ్చేసి ఇక్కడ ఒక సింగిల్ లీఫ్ లాగా ఏదో అప్పుడు ఏదో తోచినట్టుగా వేశాను. అప్పట్లో నేను స్టిచ్ చేసిన బ్లౌజ్ అనమాట ఇది. సో నా ఓన్ క్రియేటివిటీ అనమాట. ఏదన్నా చూస్తే అలా స్టిచ్ చేయాలి అన్న ఆశతోటి ఇలాగైతే స్టిచ్ చేసుకునేదాన్ని నాకు నేనే. So after seven or eight years తర్వాత మళ్ళీ ఈ శారీ అయితే వేసుకున్నాను. ఇప్పుడు నేను స్టిచ్ చేసిన డిజైన్ మీకు ఎలా అనిపించింది నాకు తప్పకుండా కామెంట్ చేయండి.
అప్పట్లో అని ఎందుకంటున్నానంటే అప్పుడు ఈ క్లాత్ తోటి ప్యాచ్ వర్క్స్ అవి ఎక్కువగా చేయించుకునే వాళ్ళండి. సో చాలా ఇష్టపడేవాళ్ళు ఈ వర్క్ని అయితే. సో ఇప్పుడైతే ఎవరు అంత ఇంట్రెస్ట్ అయితే చూపించట్లేదు, అది ఓల్డ్ ఫ్యాషన్ అయిపోయింది అనమాట. ఇలా క్లాతే కాకుండా ప్యాచెస్ కూడా దొరికేవండి, స్టోన్స్ తోటి కుందన్స్ తోటి ప్యాచెస్ దొరికేవి. సో వాటితో కూడా వర్క్ చేయించుకునేవాళ్ళు.
కాకరకాయ ఫ్రై చేద్దామని చెప్పి కాకరకాయ ఇలా కట్ చేసేసి ఉప్పు పసుపు రెండు వేసేసి ఉడకపెట్టి పక్కన పెట్టేశాను. ఇవి చల్లారిపోయినాయండి. సో ఇలా చల్లారిన తర్వాత వీటిని ఇలా ఇలా గట్టిగా పిండేస్తే అందులోంచి వాటర్ అంతా వచ్చేస్తుంది. సో మరీ గట్టిగా పిండేస్తే అది అది మ్యాష్ మ్యాష్ అయిపోతుంది. సో అందుకని చెప్పి జస్ట్ లైట్గా పిండేస్తే అందులో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది. తర్వాత డీప్ ఫ్రై చేసేసుకొని దీనికోసం రెడీ చేసుకున్న మసాలా ఇందులో వేసేసి మిక్స్ చేసేస్తే కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. సో ఇప్పుడైతే ఇవి రెడీగా ఉన్నాయి కదా, నేను ఆయిల్ పెట్టేసుకొని వాటిని అయితే ఫ్రై చేసేసుకుంటాను. అలాగే మార్నింగ్ అయితే నేను మెంతికూర పప్పు అయితే చేసేసానండి. ఇదిగోండి పప్పు అయితే రెడీ అయిపోయింది. అంటే రెడీ అవ్వడం అంటే మార్నింగే రెడీ అయిందిలేండి. మా అబ్బాయికి లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను. సో దీనికి కాంబినేషన్గా ఇప్పుడు కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నాను.
ఇదిగోండి ఆయిల్ అయితే వేసుకున్నాను, మరీ ఎక్కువ వేయలేదు, కొద్దిగా ఆయిల్ వేసాను. మరీ ఎక్కువ వేసేసి డీప్ ఫ్రై చేసినా కూడా తర్వాత ఆయిల్ అనేది వేస్ట్ అయిపోతుంది కదా, సో అందుకని చెప్పి కొద్దిగా వేసి అలాగే కాకరకాయ ముక్కలు కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకుంటాను. చేత్తో వేస్తే కొన్ని కొన్నిసార్లు ఆయిల్ చేయి మీద పడుతుంది కదా, సో అందుకని చెప్పి మరీ ఎక్కువ కదపొద్దండి. ఎక్కువ కలిపేయడం వల్ల ఇవి ఉడికించున్నాం కదా, సో అవి ఇంకా చిన్న చిన్న ముక్కలుగా విడిపోతాయి. సో అందుకని చెప్పి ఇక్కడ మంట కూడా నేను హై ఫ్లేమ్లోనే పెట్టాను. సో ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత కాసేపు అలాగే ఉంచేసామంటే కొంచెం ముక్క అనేది గట్టిపడుతుంది. గట్టిపడిన తర్వాత కొంచెం అటు ఇటు తిప్పుకోవచ్చు. మంట అయితే హై ఫ్లేమ్లోనే పెట్టేశాను. కాకరకాయ అయితే మంచిగా ఫ్రై అయిపోతుంది. మరీ ఎక్కువగా క్రిస్పీగా కాకుండా అలానే మరీ మెత్తగా కాకుండా మీడియంగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టాను కొన్ని, అలాగే కొన్ని అయితే ఫ్రై అవుతున్నాయి ఇక్కడ. ఇంకా ఫ్రై చేయాల్సినవి అయితే ఇవి ఉన్నాయండి. ఇంకొక రెండు ట్రిప్పులు వేస్తే సరిపోతుంది. ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఏ పకోడీనో లేకపోతే ఇంకేదైనా ఫ్రై చేసినప్పుడు ఒకవేళ ఆయిల్ మిగిలితే దేంట్లోనే యూస్ చేసుకోవచ్చు, కానీ ఈ కాకరకాయ ఫ్రై చేసిన ఆయిల్ అయితే దేంట్లో కూడా మనం యూస్ చేసుకోలేము. సో అందుకని చెప్పి ఆయిల్ కొద్దిగా తీసుకొని అందులో ఈ కాకరకాయ ముక్కలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేస్తున్నాను. ఒకవేళ మళ్ళీ అది మిగిలినా కూడా పక్కన పెట్టేస్తాము, మళ్ళీ ఎప్పటికో యూస్ చేస్తాం కదా, సో ఎందుకులే రిస్క్ అనేసి. అసలే ఈ రిఫండ్ ఆయిల్ అవి వాడొద్దు అంటున్నారు కదా, మనకేమో ఈ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది. సో చూద్దామండి, ఫ్యూచర్లో మంచి ఆయిల్ వాడడానికే ట్రై చేద్దాము. సో ప్రజెంట్ అయితే ఈ ఫ్రీడమ్ ఆయిలే వాడుతున్నాను నేనైతే.
ముక్కలన్నీ ఫ్రై చేసేసానండి. తర్వాత లాస్ట్లో ముందు ఫ్రై చేసుకున్న ముక్కలన్నీ కూడా మళ్ళీ ఇందులో వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేస్తున్నాను. ఇలా చేయడం వల్ల ఆయిల్ అనేది ముక్కలన్నిటికీ సమానంగా పడుతుంది. సో ఇక ఇప్పుడు వచ్చేసి ఈ ఫ్రై కోసం రెడీ చేసుకున్న పౌడర్ ఉంది కదా, సో అది ఇందులో మిక్స్ చేసేసుకోవాలి. ఈ పౌడర్ తయారు చేయడం కోసం నేను ఎండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, అలాగే మసాలా కారం ఉంటుంది కదా, అంటే మనం కర్రీలో వేసుకునేది కూర కారం, సో అదే ఒక రెండు టేబుల్ స్పూన్స్ వేసాను. అలాగే లాస్ట్లో కొంచెం వెల్లుల్లిపాయలు వేసేసి మిక్సీ జస్ట్ ఒక రెండు తిప్పులు తిప్పి వదిలేసాను.
హాయ్ అండి. సో ఇంట్లో పనంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు స్టిచ్చింగ్ వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో ఇవి వచ్చేసి ఆల్రెడీ స్టిచ్డ్ అనమాట, కాకపోతే ఇది లెంత్ ఎక్కువ అయిపోయింది. సో కింద ఈ బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ వరకు కట్ చేసేసి పైకి ఫోల్డ్ చేసి స్టిచ్ చేయమన్నారు. సో దాంతోపాటు ఇక్కడ ఈ ఫ్రాక్స్ ఉన్నాయి కదా, ఇవి లాంగ్ ఫ్రాక్స్ అండి. సో వీటన్నిటికీ కూడా డబల్ స్టిచ్ వేయమన్నారు. సో ఇలాంటివి త్రీ కలర్స్ ఉన్నాయన్నమాట, అంటే సేమ్ మోడల్ త్రీ కలర్స్లో ఉన్నాయి. సో అవి అలాగే ఇప్పుడు ఈ డ్రెస్ ఇవి వర్క్ అయితే చేయాలి నేను. సో ఫస్ట్ అయితే ఇది కట్ చేసేసి ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాను. అలాగే ఒక రెండు బ్లౌజులు ఉన్నాయండి స్టిచ్ చేయాల్సినవి, వీలైతే అవి కూడా కట్ చేసేస్తాను ఈరోజు. సో కుదిరితే ఒక బ్లౌజ్ కుడతాను, లేదంటే రేపు రెండు బ్లౌజులు కూడా ఫినిష్ చేసేస్తాను. సో ఇప్పుడైతే స్టిచ్చింగ్ వర్క్ అయితే స్టార్ట్ చేసేద్దాము. మరి సో ఇక్కడ ఈ బార్డర్ కనిపిస్తుంది కదా మీకు, వైట్ బార్డర్, అక్కడ వరకు కట్ చేసేయమన్నారనమాట. సో ఇప్పుడైతే దీన్ని నీట్గా ఒక దగ్గరకు పెట్టేసి అంతవరకు కట్ చేసేస్తాను. యాక్చువల్గా ఈ వైట్ బార్డర్ ఉండడం వల్ల ఇది అంత నాకైతే లుక్ అంతగా ఏం అనిపించట్లేదు. సో లేదంటే ఇది కట్ చేసి ఇలా పైకి స్టిచ్ చేసి ఉండేదాన్ని. సో ఈ డ్రెస్ ఎవరైతే ఇలా కట్ చేసి స్టిచ్ చేయమన్నారో వాళ్ళు కూడా అన్నారనమాట, సో బార్డర్ బాగాలేదంటే తీసేయండి అనేసి అన్నారు. సో అందుకని చెప్పి ఇప్పుడు ఈ బార్డర్ అయితే కట్ చేసేస్తున్నాను. కరెక్ట్గా లెవెల్గా చూసుకొని కట్ చేసుకోవాలి. డ్రెస్ లెంత్ కూడా ఎక్కువైపోయింది, సో మెయిన్ రీజన్ అదేనండి. కట్ చేసేటప్పుడు ఇవి ఇలా సమానంగా అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. ఇక్కడ ఇది క ఈ స్టిచెస్ ఉన్నాయి కదా, ఇవన్నీ ఓపెన్ చేయాలండి. ఓపెన్ చేసి ముందు ఈ లోపల ఉన్న ఈ లైనింగ్ ఏదైతే ఉంటుందో ఈ లైనింగ్ని ఫస్ట్ పైకి ఫోల్డ్ చేసి ఇలా ఇక్కడ వరకు ఇలా ఫోల్డ్ చేయాలి. ఈ ఫోల్డింగ్ అనిపిస్తుంది కదా మీకు, ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత అప్పుడు ఈ ఫ్యాబ్రిక్ని ఇలా చిన్నగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే ఈ స్టిచ్చెస్ని అయితే ఓపెన్ చేస్తాను. ఈ క్యామ్ సరిగ్గా అడ్జస్ట్ చేయడానికి అవ్వట్లేదండి, దూరంగా పెట్టడానికి అవ్వట్లేదు. అయితే క్లాత్ అన్న కనిపిస్తుంది, లేదంటే నేను కనిపిస్తున్నాను అనమాట. మొత్తం కవర్ అయ్యేలాగైతే రావట్లేదు. ఇప్పుడు ఈ స్టిచ్చెస్ అయితే ఓపెన్ చేస్తున్నాను.
నార్మల్గా మనం కట్ చేసి స్టిచ్ చేసే వాటికన్నా కూడా ఇలా రిపేర్ వర్క్ కొంచెం టైం ఎక్కువ పడతాయండి. ఎందుకంటే ఆల్రెడీ స్టిచ్ చేసి ఉంటుంది కదా, సో దాన్ని కట్ చేసి ఇలా స్టిచ్చెస్ ఇవన్నీ ఓపెన్ చేసి కుట్టాలి అని అంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. కాకపోతే ఇది ఇచ్చేసి ఒక రెండు మూడు రోజులు అవుతుంది. సో ముందైతే ఈ వర్క్ ఫినిష్ చేసేసుకుంటే మిగతావి స్టార్ట్ చేద్దామని చెప్పి ఇవి స్టార్ట్ చేశాను. అలాగే ఒక రెండు బ్లౌజులు ఉన్నాయి అన్నాను కదా, సో వాటికైతే మనీ కూడా పే చేసేసారండి, ముందే పే చేసేసారు. ఇంకా నేనే స్టార్ట్ చేయలేదన్నమాట. అంటే వాళ్ళ దగ్గర ఉంటే అయిపోతాయంట మనీ, అందుకని చెప్పి ముందే డబ్బులు ఇచ్చేశారు. సో నార్మల్ లైనింగ్ బ్లౌజ్లే లేండి, డిజైన్ అంతా ఏమీ లేదు, జస్ట్ నార్మల్వి. సో తొందరగానే అయిపోతాయి. ఈ స్టిచ్చెస్ ఇవన్నీ ఓపెన్ చేసేసరికి టైం పడుతుంది. ఇక్కడ ఇదంతా ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఈరోజు అప్లోడ్ చేసిన వీడియో అనమాట. సో మన ఛానల్లో మన వీడియోనే చూసుకుందాం, కాపీరైట్ పడకుండా. కొన్ని కొన్నిసార్లు అసలు అంటే ఏ మ్యూజిక్ అవి లేకపోయినా కూడా కాపీరైట్ అని వస్తుందండి, ఎందుకో తెలీదు. సో అలా కాపీరైట్ అని వస్తుంది. స్టార్టింగ్లో అయితే కొంచెం టెన్షన్ అనిపించేది అనమాట, ఏంటి నేనేమి అదే మ్యూజిక్ కానీ సాంగ్స్ కానీ ఏమీ పెట్టలేదు కదా, ఎందుకు కాపీరైట్ వచ్చిందా అని చెప్పి టెన్షన్ ఉండేది. సో తర్వాత తర్వాత ఏమవుతుందంటే కాపీరైట్ అని చూ అదే చూపిస్తుంది, తర్వాత అదే రిమూవ్ చేసేస్తుంది అనమాట. సో ఇప్పుడైతే నాకేం టెన్షన్ లేదు. నా ఛానల్లో నేను ఆల్మోస్ట్ సాంగ్స్ కానీ ఏవి కూడా ఎక్కువ పెట్టను. ఇన్ కేస్ పెట్టినా ఏదైనా మ్యూజిక్ యాడ్ చేస్తాను అప్పుడప్పుడు, లేదంటే నైంటీ నైన్ పర్సెంట్ ఈ వాయిస్ ఓవర్తోనే నేను Vlog అయితే చేస్తాను. ఇది మొత్తం కలిపి కుట్టేసినట్టున్నారు. ఓకే, ఇది కూడా ఓపెన్ చేయాలి ఇప్పుడు. సో ఇక్కడ కొద్దిగా ఓపెన్ చేస్తాను. అలాగే నేను అదేంటి అంతకుముందు వీడియోలో బ్యాగ్స్ స్టిచ్ చేశాను కదా, క్రేప్ క్లాత్ ఉంది నా దగ్గర, అలాగే రైస్ బ్యాగ్స్ తోటి రైస్ బ్యాగ్ కవర్ తోటి చేశాను కదా. సో అదైతే చాలామందికి నచ్చిందండి, మా అమ్మకైతే బాగా నచ్చిందంట. మంచిగా యూస్ఫుల్వి చెప్పావు, సో బాగుంది, చక్కగా యూజ్ అవుతాయి ఆ బ్యాగ్స్ కూడాను, అలాగే వీడియో కూడా చూడడానికి కూడా యూస్ఫుల్గా ఉంది అనేసి అన్నారనమాట. మా అమ్మ మెచ్చుకోవడం అనేది చాలా రేరు, చాలా రేర్గా మెచ్చుకుంటారు. అది అంటే Vlog చేశాను అని అంటే అందులో కంటెంట్ అనేది ఉంటేనే బాగుంది అంటారు అనమాట, లేకపోతే మెచ్చుకోరు, అస్సలు మెచ్చుకోరు.
బాగుంది అంటే బాగుంది అని చెప్తారు, లేకపోతే లేదని చెప్తారు అనమాట. సో అలాగే ఉండాలండి, బాగాలేకపోయినా బాగుంది బాగుంది అన్నట్టుగా చెప్పడం కన్నా కూడా ఏది బాగుంది ఏది బాగాలేదు అనేది మనకి పర్ఫెక్ట్గా చెప్తే కనుక మనకి కూడా ఏ ఏది ఎలా చేయాలి అనే ఒక ఐడియా వస్తుంది కదా. సో మా అమ్మ అయితే లేక కరెక్ట్గా చెప్తారనమాట నాకైతే. అలాగే కామెంట్లు కూడా పెడతా ఉంటారు, ఏదైనా నచ్చింది అనుకోండి దానికి మంచిగా కామెంట్ చేస్తారనమాట. ఫ్రిల్స్ ఉన్నాయి కదా, ఈ ఫ్రిల్స్ దగ్గర ఇలా మొత్తం ఊడిపోయిందనమాట కుట్లంతా కూడాను. సో వీటిని ఇప్పుడు ఇలా పైకి పెట్టేసి మళ్ళీ డబుల్ స్టిచ్ అయితే వేస్తున్నాను. సో వీటితో ఇదే ప్రాబ్లం అండి, అంటే రెడీమేడ్ డ్రెస్సులు కదా, సో చివర్ల కుట్లు వేయడం వల్ల ఏంటంటే ఇవి ఇట్లా ఊడిపోతాయి మొత్తం. సో ఇది మొత్తం ఓవరాల్గా ఈ డ్రెస్ మొత్తానికి ఈ ఫ్రిల్స్ ఎంత అయితే ఉందో అంతా కూడా ఇలా డబుల్ స్టిచ్ వేసేస్తున్నాను. వెనక వైపు ఈ క్లాత్ని కొంచెం పైకి అనుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవాలి. కొంచెం ఇలా అనుకుంటూ స్టిచ్ చేసుకుంటే కొంచెం గట్టిగా స్ట్రాంగ్గా ఉంటుంది. దీన్ని ఇలా కొంచెం ఇలా అనాలన్నమాట, లేదంటే అది కుట్టి కూడా వేస్ట్ అయిపోతుంది, మళ్ళీ కుట్లు ఊడిపోతాయి. ఈ పై క్లాత్ని కొంచెం కిందికి ఇలా అనేసి అప్పుడు స్టిచ్ వేసుకుంటున్నాను. ఇక్కడ ఇట్లా వేయడం వల్ల ఏంటంటే ఇక్కడ మీకు కనిపిస్తుందో లేదో, ఇదిగోండి ఈ క్లాత్ మీద ఇలా ఇలా స్టిచ్ పడడం వల్ల మళ్ళీ ఆ క్లాత్ అనేది ఊడదు. సో స్ట్రాంగ్గా కూడా ఉంటుందన్నమాట. అందుకని చెప్పి ఈ లోపల ఈ క్లాత్ ఏదైతే ఉందో దీని మీదకి ఈ ఫ్రిల్స్ కొద్దిగా ఇలా పెట్టుకొని లిటిల్ బిట్ అప్పుడు స్టిచ్ చేసుకోవాలి. ఇది ఫ్రిల్స్ ఉండడం వల్ల మనం ఫాస్ట్గా స్టిచ్ చేయడానికైతే అవ్వదు, మెల్లగా స్టిచ్ చేసుకోవాలి. కాస్ట్ పెట్టి తీసుకుంటారు, కాకపోతే వేసుకున్న తర్వాత ఇలా అయిపోతే బాధగా ఉంటుంది కదా.
ఇప్పుడు ఈ ఫ్రిల్స్ అన్నీ పెట్టాలి అని అంటే మళ్ళీ చాలా టైం పడుతుంది. ఇప్పటికీ రెండు చోట్ల ఊడిపోయింది, కుట్టాను. ఇది మూడో చోట అనమాట. సో ఇక్కడ వరకు అయితే ఇలా పెట్టేసి కుట్టేశాను. ఇప్పుడైతే ఈ ఫ్రిల్స్ కూడా ఇలా దగ్గరికి పెట్టుకుంటూ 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 స్టిచ్ చేయాలి. జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలి. యాక్చువల్గా ఇలాగా ఫ్రిల్స్ రావడానికి సపరేట్గా ఇవి పాదాలు దొరుకుతాయండి, మిషన్ పాదాలు. సో వాటితో అయితే అలా చక్కగా నీట్గా వస్తుంది మనకి. ఇలా హ్యాండ్తో పెట్టేదానికన్నా కూడా దాంతో చాలా నీట్గా వస్తాయి. చూసారు కదా ఎంత టైం పడుతుందో. ఇలా పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. మరీ పెద్దవి పెడితే ఏంటంటే క్లాత్ ఇక్కడ సరిపోదు. సో అందుకని చెప్పి దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి. అలాగే కింద వైపు క్లాత్ కూడా కొంచెం ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలి, లేదంటే మళ్ళీ ఊడిపోతుంది.
ఈ డ్రెస్లన్నీ స్టిచ్ చేసేసి నా లంచ్ అయితే కంప్లీట్ చేసేసాను. స్టిచ్చింగ్ వర్క్ అయితే అయిపోయిందండి. ఇక ఇక్కడ ఉతికిన బట్టలు ఉంటే వాటిని మడత పెట్టేసి షెల్ఫ్లో అయితే పెట్టేశాను అనమాట. సో ఇవి మడత పెట్టేటప్పుడు వేటికి అవి సపరేట్గా పెట్టుకోవాలండి. మెయిన్ వచ్చేసి సాక్స్లు అనమాట. సాక్స్లు ఏంటంటే విడివిడిగా పెట్టేస్తే ఏంటంటే అవి అంటే వీళ్ళు పొద్దున్నే ఆఫీస్కి అలాగే స్కూల్కి వెళ్ళేటప్పుడు కంగారు కంగారుగా వెతుక్కుంటూ ఉంటారనమాట. ఒకటి దొరికితే ఒకటి దొరకదు. సో అందుకని చెప్పి సాక్సులు అవి అంటే మనం సర్దుకునేటప్పుడు ఎప్పుడైనా సరే ఏదైతే అది పేరు ఉంటుందో, అంటే రెండు సాక్సులు ఒక సెట్గా ఉంటాయి కదా, సో అవి రెండు కూడా జస్ట్ ఇట్లా వాటికి ఒకదానికొకటి ముడేసినట్టుగా మనం పెట్టేసుకున్నామంటే మార్నింగ్ టైంలో కంగారు పడకుండా ఈజీగా తీసుకోవచ్చు వాటినైతే. సో నేనైతే అలాగే చేస్తానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, సాక్స్ దేనికది తీసేసుకొని జస్ట్ ఇలా టై చేసినట్టుగా పెట్టేసి పక్కన పెట్టేస్తాను. సో అలా పెట్టడం వల్ల ఏంటంటే ఈజీగా దొరుకుతాయి అన్నమాట, మనం అంటే వెతుక్కునే పని ఉండదు. చాలామందికి ఈ విషయం తెలిసే ఉంటుందండి. సో తెలిసిన వాళ్ళైతే ఇగ్నోర్ చేయండి, ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కనుక ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. సాక్సుల విషయం పక్కన పెట్టేస్తే జీన్స్ ప్యాంట్ల దగ్గరకు వచ్చేసరికి నాకు ఫుల్ కన్ఫ్యూజన్ అయిపోతుందండి. అంటే మా అబ్బాయి ప్యాంట్స్ అలాగే మా వారి ప్యాంట్స్ ఇవన్నీ కూడా సేమ్ ఉంటున్నాయి అన్నమాట, సైజు కానీ కలర్ కానీ అలాగే ఉంటున్నాయి. సో అవి ఫోల్డ్ చేసేసి కన్ఫ్యూజ్ అయిపోయి ఒకరి బట్టల దగ్గర ఇంకొకరి బట్టలు అయితే పెట్టేస్తున్నాను. సో వాళ్ళు వెతుక్కునేటప్పుడు ఇంకా అంటూ ఉన్నారనమాట, అవి సైజ్ చూసి సర్దొచ్చు కదా, నా ప్యాంట్ ఏమో నందన్ బట్టల దగ్గర ఉంది అనేసి మావారు, మా అబ్బాయి ఏమో నా ప్యాంట్స్ అని డాడీ షెల్ఫ్లో ఉన్నాయని వాడు అలాగ అంటూ ఉన్నారనమాట. సో నాకైతే కన్ఫ్యూజ్ అయిపోతుంది వాళ్ళ బట్టలు సర్దేటప్పుడు. ఇది వచ్చేసి నైట్ అండి, ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయింది. రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి దోశ బ్యాటర్ కూడా రెడీ చేసేసాను. సో ఈ బాక్స్లో దోశ బ్యాటర్ ఉందనమాట, అది పొంగి కింద పడకుండా ఇలా ఒక పెద్ద బౌల్లో అయితే పెట్టేశాను.
సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు Vlog. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.